హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, తన దగ్గర నుంచి లవ్ మెసేజెస్. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికి, పర్టికులర్గా ఒక రాశికని కాదు, బట్ మీకు రెజనేట్ అవుతుందా లేదన్నది ఇంపార్టెంట్. ఓకే, ఫస్ట్ మనం హ్యాండ్ రిటెన్ మెసేజెస్ చూద్దాం. సో మీరు సెపరేషన్లో ఉన్నా, కలిసే ఉన్నా, అసలు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, ట్రూగా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, తను ఏం ఫీల్ అవుతున్నారు అన్నది చూద్దాం. ఓకే, సో ఇక్కడ చాలామంది సెపరేషన్లో ఉన్నట్టు కనిపిస్తుంది, లేదా మీ రిలేషన్షిప్లో ఉన్న రీసెంట్గా మీ పర్సన్ మీతో సరిగ్గా మాట్లాడకపోవడం కానీ, మిమ్మల్ని అవాయిడ్ చేయడం కానీ జరుగుతుంది. ఆర్ తన లైఫ్లో ఏదైతే జరుగుతుందో అది మీకు సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయకపోవడం కానీ, కాల్స్ తగ్గించడం కానీ జరిగినట్టు అయితే నాకు ఈ మెసేజెస్ ద్వారా తెలుస్తుంది. నేను ఒక్కోటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. First religious factors. So like ఇక్కడ క్యాస్ట్, are ఒకరు క్రిస్టియన్, ఒకరు ముస్లిం, ఒకరు హిందూ, ఒకరు క్రిస్టియన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రిలీజియస్ సంబంధించిన వాళ్ళు అయి ఉండొచ్చు. సో అది మేజర్ ఫ్యాక్టర్ కింద మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అంటే తను కాదు, వాళ్ళ ఇంట్లో ఒప్పుకోకపోవడం కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇష్టం లేదని చెప్పడం కానీ, కుదరదనడం కానీ, మేబీ స్టార్టింగ్లో ఒప్పుకుంటారని మీతో రిలేషన్షిప్లో ఉండి ఉండొచ్చు. బట్ now అది పెద్ద ఇష్యూ కింద అయ్యిందని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నాడు. Religious factors. And I feel so alone. ఒక రిలీజియస్ ఫ్యాక్టర్స్ కాకపోతే క్యాస్ట్. ఓకే, క్యాస్ట్ వల్ల ఇక్కడ మీ ఇద్దరు ఒకరు హయ్యర్ ఒకరు లోయర్ అయి ఉండొచ్చు, బట్ అది పెద్ద ఇబ్బందిగా అయి ఉండొచ్చు రైట్ now. అందుకే మీ పర్సన్ రైట్ now మీతో సరిగ్గా మాట్లాడకుండా ఉంటున్నారు. And I feel so alone. ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు.
చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. మీతో మాట్లాడాలని తనకు అనిపిస్తుంది. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే తను మిమ్మల్ని అప్రోచ్ అవ్వలేకపోతున్నారు. మేబీ తన ఇంట్లో వాళ్ళు తనని రిస్ట్రిక్ట్ చేసి ఉండొచ్చు. ఒకవేళ లేడీస్ అయితే రిస్ట్రిక్ట్ చేస్తారు, జెంట్స్ అయితే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తారు. సో ఇక్కడ మీ పర్సన్ ఎలాంటి వారు అని దాన్ని బట్టి అలా రిస్ట్రిక్ట్ చేసి ఉండొచ్చు. సో మీ పర్సన్ మీతో మాట్లాడాలి అని అనుకున్న మాట్లాడలేని పొజిషన్లో ఉన్నారు. అండ్ మాస్క్. సో తను చాలా పెయిన్ అనుభవిస్తూ మీతో హార్ష్గా బిహేవ్ చేయడం కానీ, లేదా మీరు మర్చిపోతారని లైక్ తను హార్ష్గా బిహేవ్ చేస్తే మీరు ఆటోమేటిక్గా వదిలేస్తారు కదా, అలా ఒక మాస్క్ వేసుకుని బిహేవ్ చేస్తున్నాను. బట్ నేను అది కాదు, నా లైఫ్లో చాలా జరుగుతుంది, నేను చాలా మిస్ అవుతున్నాను, దానికి రీజన్ వేరే ఉంది, నీతో హార్ష్గా మాట్లాడుతున్నా లేదా ఇప్పుడు నేను దూరం పెడుతున్నా, అదొక మాస్క్, అంటే నేను ఏం చేయలేక అలా చేస్తున్నానని అర్థం. And I have too much going on my life. Next message. ఖచ్చితంగా తన లైఫ్లో చాలా జరుగుతుందని మీకు మెసేజ్ చెప్తున్నారు. ఇంటర్నల్గా మీకు చెప్పలేకపోతున్నారు, బట్ తన లైఫ్లో చాలా జరుగుతుంది. ప్రెషర్, ఫినాన్షియల్లీ ప్రెషర్ అయ్యి ఉండొచ్చు, ఫ్యామిలీ ప్రెషర్ అయ్యి ఉండొచ్చు. మిమ్మల్ని రీచ్ అవ్వలేకపోతున్నారు అంటే ఖచ్చితంగా ఫ్యామిలీ ప్రెషర్. నాకు చాలా హెవీ ఎనర్జీ అనిపిస్తుంది రీడింగ్ చేస్తున్నప్పుడు. ఖచ్చితంగా మీ పర్సన్ చాలా హెవీగా ఫీల్ అవుతున్నారు, చాలా మిస్సింగ్ ఎనర్జీ అనిపిస్తుంది నాకు. And I will never forget you. So me person మీతో ఏం చెప్తున్నారంటే నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోను అని. మేబీ మీరు అనుకుంటూ ఉండొచ్చు నన్ను మర్చిపోయారు, మూవ్ ఆన్ అయిపోయారని. బట్ ఇక్కడ మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోలేదు, మర్చిపోను కూడా, మర్చిపోలేదు అని మీతో చెప్పాలి అనుకుంటున్నారు. Because తను లోన్లీ ఫీల్ అవుతున్నారు, మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ మిమ్మల్ని మర్చిపోయి ఉండడం కూడా మీ పర్సన్కి చాలా చాలా కష్టం. Okay, and please wait for me. ఒకవేళ నా గురించి వెయిట్ చేయగలిగితే ప్లీజ్ వెయిట్ ఫర్ మీ అన్నట్టు చెప్తున్నారు. Because right now తన సిచ్యువేషన్ తన కంట్రోల్లో లేనట్టు కనిపిస్తుంది. Because I have too much going on my life అనే మెసేజ్ ద్వారా మనకు తెలుస్తుంది తన లైఫ్లో చాలా జరుగుతుంది కాబట్టి. తను అంటారు తను ఇప్పుడు ఏమీ యాక్షన్ తీసుకునే పొజిషన్లో లేరు కాబట్టి నా గురించి ఒకవేళ వెయిట్ చేయగలిగితే వెయిట్ చేయి అన్నట్టు. And holding back under the deck. Holding back అంటే ఎక్స్ప్రెస్ చేయకపోవడం, కాల్స్ చేయకపోవడం, యాక్షన్ తీసుకోకపోవడం. వై? తను ఒక సిచ్యువేషన్లో స్టక్ అయిపోయారు కాబట్టి. బట్ మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ చాలా హెవీ ఎనర్జీ అయితే వస్తుంది. ఎస్పెషల్లీ వీడియో చూస్తున్న చాలామంది ఎవరైతే రీసెంట్ సెపరేషన్లో ఉన్నారో are me person సడన్గా మీతో మాట్లాడడం మానేసి మిమ్మల్ని అవాయిడ్ చేయడం స్టార్ట్ చేశారు, ఖచ్చితంగా ఆ ఎనర్జీ ఎక్కువ కనిపిస్తుంది నాకు ఇక్కడ.
అండ్ సోల్మేట్స్, ఖచ్చితంగా మీరు తన సోల్మేట్స్ అన్న ఫీలింగ్ కూడా మీ పర్సన్కి ఉంది. మీరే తన సోల్మేట్ అన్నట్టు మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అందుకే మీ సెపరేషన్లో ఉన్న మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో ఇవి hand written messages, no romantic love messages. దీని తర్వాత టారో మెసేజెస్ చూద్దాం. Under the deck, heart to heart conversations, honestly discuss your feelings with each other. So మీకు ఒకవేళ అవకాశం దొరికితే ఇద్దరు కూడా హానెస్ట్గా మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోండి. ఓకే, దానివల్ల మీ బాండ్ ఇంకా డీప్ అవుతుంది. Reconciliation, someone from your past is returning to your life. So again me person మీ లైఫ్లోకి తిరిగి వస్తారని చెప్పారు కదా, ప్లీజ్ వెయిట్ ఫర్ my అని. ఖచ్చితంగా తనకైతే తిరిగి రావాలని ఉంది అండ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ అదే మెసేజ్, రీకన్సిలియేషన్ ఎనర్జీ. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ ఇద్దరికి రీయూనియన్ అయ్యే అవకాశం ఉంది. సో ఎవరైనా వెయిట్ చేయాలి అనుకుంటే it is worth waiting for అనమాట. అంటే వెయిట్ చేస్తే మీకు ఫలితం వస్తుందని అర్థం. Codependency, addictions are affecting your romantic life. So ఎవరైతే కోడిపెండెన్సీ అంటే ఏంటంటే ప్రతిదానికి ఎదురు పార్ట్నర్ మీద ఆధారపడతారో, అంటే నువ్వు లేకపోతే నేను ఉండలేను, చిన్నది ఏది వచ్చినా సరే మీ పార్ట్నర్ మీద వేసేసి నువ్వే చేసావు, నువ్వు ఇలా చేసినావు, నేను హ్యాపీగా లేను. నో, ఫస్ట్ మీరు సెల్ఫ్గా హ్యాపీగా ఉండాలి, మీ పర్సన్ మీ పార్ట్నర్ సెల్ఫ్గా హ్యాపీగా ఉండాలి. అప్పుడు మీరు ఇద్దరు కలిసి హ్యాపీగా ఉండగలరు. లేదా మీ ప్రతి మూమెంట్ తన మీదే బేస్ అయి ఉంటుంది, తను ఏం చేస్తారో దాన్ని బట్టి మీరు హ్యాపీగా ఉండగలరు అంటే అది కోడిపెండెన్సీ అయిపోతుంది. అది ఉండగా ఉండగా టాక్సిక్ రిలేషన్షిప్కి దారితీస్తుంది. ఇక్కడ ఒకరు ఎక్కువగా ప్రేమిస్తారు, అది కూడా టాక్సికే. చూడటానికి మనకి ఎక్కువగా ప్రేమిస్తున్నాం అనిపిస్తుంది, బట్ అవతల వ్యక్తికి అది బర్డెన్గా ఫీల్ అయిపోయి వాళ్ళు టాక్సిక్గా ఫీల్ అవుతారు. బట్ ఏంటంటే ఇక్కడ మీరు గివర్ అంటే ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటారు, మీకుందో లేదో అని చూడకుండా కూడా ఇచ్చేస్తూ ఉంటారు, అదే ప్రాబ్లం. అలాంటి మనం అలా ఇవ్వడం వల్ల ఎదుటి వ్యక్తికి వాల్యూ తెలియదు, అప్పుడు అది కోడిపెండెన్సీలోకి వెళ్ళిపోతుంది. Then అది టాక్సిక్ కూడా అయిపోతుంది. Trust, the situation is calling for you to have faith. So ఇప్పుడు ఏదైతే మీ సిచ్యువేషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ మీరు ట్రస్ట్ చేయండి, అంతా బాగుంటుంది ఫ్యూచర్లో అని చెప్పి. And retreat, it's time to disconnect from the world. So ఖచ్చితంగా ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఇంకా మీకు గొడవలు అవుతున్నాయి అన్నప్పుడు మీరు మొత్తం మీ చుట్టూ ఏం జరుగుతున్నదో పట్టించుకోకుండా మీరు మీ పర్సన్ కొంచెం టైం స్పెండ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ట్రై చేయడం వల్ల మీ ఇద్దరి మధ్య బాండ్ అనేది పెరుగుతుంది ఖచ్చితంగా. And honestly discuss your feelings with each other. అంటే మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో ఇద్దరు ఒకరికొకరు కూర్చొని తన ఫ్లాస్ ఏంటో మీరు చెప్పండి, మీ ఫ్లాస్ ఏంటో మీ పర్సన్ చెప్తారు, ఇద్దరు కరెక్ట్ చేసుకుని ముందుకు వెళ్దాం అన్నట్టు ఫిక్స్ అయితే మీ రిలేషన్షిప్ ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే ఛాన్సెస్ అయితే చాలా చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ. And next card flirt, extend your light hearted energy to others. So ఎప్పుడు హ్యాపీగా ఉండండి, సాడ్గా ఉండడానికి ఉండకుండా హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. మీ పర్సన్తో జాలీగా ఉండండి, జోక్స్ వేయండి, లేదా తన జోక్స్ వేస్తే మీరు నవ్వండి. సో ఫ్లర్ట్ అంటే ఒక లైట్ హార్టెడ్ ఎనర్జీ అనమాట. అంటే ఎప్పుడు ప్రజెంట్ గురించి ఆలోచించండి, పాస్ట్ గురించి ఆలోచిస్తూ స్టక్ అవ్వకుండా అయిపోయిన దాన్నే తీసుకొస్తూ రిలేషన్షిప్లో గొడవలు పెట్టుకునే దానికన్నా ప్రజెంట్గా ఉంటే మీ పర్సన్ మీతో ఎక్కువగా ఉండాలి అని అనుకుంటారు. అది ఆటోమేటిక్గా మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్తుంది. And religious factors, same message మళ్ళీ వచ్చింది. So your love life is influenced by your religious upbringing and spiritual path. So again ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో మెజారిటీ ఇక్కడ నాకు రిలీజియస్ ఫ్యాక్టర్స్ మీ రిలేషన్షిప్ని బాగా ఎఫెక్ట్ చేస్తున్నాయి అన్నట్టు అనిపిస్తుంది. ఇదే మేజర్ కాజ్ కూడా అయి ఉండొచ్చు చాలా వరకు చాలా మందికి. సో ఇప్పుడు టారో మెసేజెస్ చూద్దాం. Excuse me. Eight of Wands, Ace of Wands, Strength, Ace of Cups, Two of Wands. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, లియో, సాజిటేరియస్ అయి ఉండొచ్చు. సింహరాశి, ధనుసు రాశి, మేషరాశి. చాలా చాలా ఫైర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది, ఎస్పెషల్లీ లియో, సింహరాశి. సో మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే ఖచ్చితంగా ఎప్పుడైతే తనకి వీలు కుదురుతుందో, వీలంటే లైక్ ఇప్పుడు రైట్ now తను స్టక్ అయి ఉన్నారు కాబట్టి పాసిబిలిటీ లేదు కాబట్టి మీతో మాట్లాడడానికి, తనకి పాసిబిలిటీ దొరికిన వెంటనే మీతో కమ్యూనికేట్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఇంకా మూవ్ ఆన్ అవ్వలేదు. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో తను ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలని అయితే కోరుకుంటున్నారు. Because Ace of Wands with Ace of Cups. So ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారు. ఇక్కడ నాకు రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే చాలా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉండి ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, ఖచ్చితంగా మీ పర్సన్ అన్ని సార్ట్అవుట్ చేసుకోవాలి సో మీతో మాట్లాడాలి, అన్నీ సార్ట్అవుట్ చేసుకోవాలి, మీ రిలేషన్షిప్ని చాలా స్ట్రాంగ్ చేయాలి అని చాలా చాలా సీరియస్గా థింక్ చేస్తున్నారు. Because మీరే తన స్ట్రెంత్ అన్న విషయం మీ పర్సన్కి రియలైజ్ అయ్యారు మీ person. And judgement, two of wands with ace of cups. So తను ఒక డెసిషన్ తీసుకోవాలి, ఇద్దరికి ఒక క్లారిటీ ఉండాలి రిలేషన్షిప్ గురించి. చాలా చాలా డీప్ థింకింగ్, మళ్ళీ మళ్ళీ ఒకే దాని మీద మేము ఇద్దరం కొట్టుకోకూడదు. సో ఇలా చాలా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. బట్ ఏది ఆలోచించినా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీరంటే మీ పర్సన్కి చాలా చాలా ఇష్టం ఉంది because ace of cups. But some stuck ఎనర్జీలో ఉన్నారు రైట్ now, అందుకే స్లో మూవింగ్. చారియట్, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్ వాటర్ సైన్ అయి ఉండొచ్చు. సో అందుకే స్లో మూవింగ్. సో ఇది పాజిటివ్ రీడింగ్ అనే చెప్పాలి. గైడెన్స్ చూద్దాం యూనివర్స్ నుంచి మీకు ఈ రిలేషన్షిప్ గురించి గైడెన్స్ ఏంటని. Queen of wands, five of cups, three of wands and three of cups. So మీరు ఎప్పుడు బాధపడుతూ జరిగిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చోకుండా మీ ఫ్రెండ్స్తో కానీ మీకు ఇష్టమైన వాళ్ళతో కానీ టైం స్పెండ్ చేయండి. మీ గురించి ఆలోచించుకోండి, మీ మెంటల్ అండ్ ఫిజికల్ హెల్త్ గురించి కేర్ తీసుకోండి. అండ్ త్రీ ఆఫ్ వాండ్స్ అంటే ప్రోగ్రెస్. మీ రిలేషన్షిప్లో ఆర్ మీ లైఫ్లో ప్రోగ్రెస్ ఉంటుందా లేదా స్టక్ అయిపోతున్నారా, ఇలా మీ గురించి మీరు ఆలోచించుకోండి. ఆటోమేటిక్గా మీ లైఫ్ పార్ట్నర్ are మీ లైఫ్లో ప్రోగ్రెస్ అనేది మీకు ఆటోమేటిక్గా వస్తుంది. బట్ మీరు ఒకచోటే అలాగా కూర్చుని బాధపడుతూ ఉంటే ఖచ్చితంగా అది మీ లైఫ్ని ఎఫెక్ట్ చేస్తుంది. Okay, so energy oracle messages చూద్దాం. Happy family. So మీలో కొంతమంది వెరీ సూన్ మీ ఫ్యామిలీస్తో టైం స్పెండ్ చేస్తారు. అండ్ కాంట్రాక్ట్, మీలో కొంతమంది కొన్ని న్యూ ఆపర్చునిటీస్ అయితే వస్తాయి. And angel of love, love అంటే లవ్ your self first. మిమ్మల్ని మీరు ఫస్ట్ ప్రయారిటైజ్ చేసుకోండి. And me angels has your back, అంటే మీ ఏంజల్స్ కూడా మీతోనే ఉన్నారు. బట్ ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రయారిటైజ్ చేసుకోండి, అది చాలా చాలా important. Meditate and contemplate. So meditation start చేయండి. అసలు తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఇంకా డీప్గా చేయండి. Show the world the real you. Full moon in Aquarius, ఇక్కడ న్యూ మూన్ ఇన్ పైసెస్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఆక్వేరియస్ ఎయిర్స్ అని ఉండొచ్చు, పైసెస్ వాటర్స్ అని ఉండొచ్చు, మీనరాశి. సో ఏంటంటే మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో, మీరు ఎలా ఫీల్ అవుతున్నారో అది క్లియర్గా చెప్పండి. మాస్క్ వేసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఫీల్ అవుతారు వీళ్ళు ఫీల్ అవుతారని. And your commitment is being tested first quarter moon. Maybe కొంతమందికి టెస్టింగ్ టైం అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు. But be honest. Me work చేసుకుంటూ వెళ్ళిపోండి. మీరు హానెస్ట్గా ఉంటే మీకు ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఓకే, because మీరు హానెస్ట్గా ఉన్నారు కాబట్టి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.